Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో పోస్టల్ ఆఫీస్ నందు వివిధ రకాలకు సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి. అందులోనే 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదివే విద్యార్థిని విద్యార్థులకు కూడా స్కాలర్షిప్కి సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి. ఒక తరగతి గదిలో ఎవరైతే టాపర్ ఉంటారో వారికి ఈ పోస్టల్ ఆఫీస్ నందు ఉన్నటువంటి స్కాలర్షిప్ స్కీమ్స్కు వారు అర్హులుగా మనం చెప్పవచ్చును. వీటికి సంబంధించిన స్కాలర్షిప్లు ఏ విధంగా ఉంటాయి, క్లాస్ రూమ్లో ఎవరిని ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనే సమాచారాన్ని పోస్టల్ ఇన్స్పెక్టర్ అయిన కె రాఘవేంద్రను అడిగి తెలుసుకుందాం.
దీన్ దయాళ్ స్పర్శ యోజన. దీన్ దయాళ్ స్పర్శ యోజన దీని ఉద్దేశం ఏంటి? ఇది ఫిలాటలీ అనేటువంటి ఐటెంలో భాగంగా ఈ యొక్క స్కాలర్షిప్ స్కీమ్ని మన డిపార్ట్మెంట్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలలో అంటే 6వ క్లాస్ నుంచి 9వ క్లాస్ చదివేటువంటి పిల్లలు అంటే చిన్న పిల్లల్లోనే చిన్నతనంలోనే పిల్లలకు ఫిలాటలీ అనేటువంటి దాని మీద అవగాహన కల్పించడం కోసం. అంటే ఫిలాటలీ అనేది ఏంటి? Hobby of collection of stamps, అంటే పోస్టల్ స్టాంప్స్ మీద వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని పెంచడానికి, అదేవిధంగా వాళ్ళ చదువుకి ఒక ఆర్థిక భరోసా కల్పించడం స్కాలర్షిప్ ద్వారా వాళ్ళ చదువులకు కానీ ఇంకా ఏదైనా వాళ్ళ యొక్క అవసరానికి ఎంతో కొంత ఆర్థిక భరోసాను కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క దీన్ దయాళ్ స్పర్శ యోజన అనేటువంటి స్కీమ్ని డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముందుగా దీనికి అర్హత ఎవరు అంటే 6వ క్లాస్ నుంచి 9వ క్లాస్ చదివేటువంటి ప్రతి ఒక్క పిల్లలు కూడా దీనికి అర్హులే. అదేవిధంగా వాళ్లకు ఆ యొక్క అకాడమిక్ ఇయర్లో కనీసం 60% ఉత్తీర్ణత ఉండాలి. అదేవిధంగా వీళ్లకు ఫిలాటలీ అకౌంట్ అనేది ఒకటి ఉండాలి. పోస్ట్ ఆఫీస్లో ఫిలాటలీ అకౌంట్ అది 300 రూపాయలు అనమాట. అది ఇండివిజువల్గానే ఉండొచ్చు స్టూడెంట్కి, లేదు అంటే ఫిలాటలీ క్లబ్ అకౌంట్ ఉంటుంది వాళ్ళ యొక్క స్కూల్కి. అటువంటి ఫిలాటలీ క్లబ్ స్కూల్కి ఉన్నా కూడా ఆ స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్స్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. ముందుగా ఎవరైతే అర్హులు అవుతారో అంటే 60% ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదటగా అప్లై చేసుకోవాలి. కన్సర్న్డ్ డివిజనల్ సూపరింటెండెంట్కి అప్లికేషన్ పెట్టుకోవాలి. ఫిలాటలీ క్విజ్ అదే మనకి ఈ సంవత్సరం తీసుకుంటే కనుక ఇప్పుడు మనకు సెప్టెంబర్ 30 తారీఖున ఉంది ఫిలాటలీ క్విజ్. ఆల్రెడీ ఈ సంవత్సరం మనకు 23 తారీఖే ఇది ముగిసింది ఆల్రెడీ డేటు.
మనకు ఈ 30 తారీఖు ఉంది ఫిలాటలీ క్విజ్. ఇది మొదటి దశ. ఎవరైతే అక్కడ మంచి పర్ఫార్మ్ చేస్తారో మళ్ళీ వాళ్లకు సెకండ్ లెవెల్ ఉంటుంది, ఒక ప్రాజెక్ట్ ఇస్తారు వీళ్ళకు. ఆ ప్రాజెక్టు కూడా చేయాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మర్స్ ఉంటారో వాళ్ళల్లో టాప్ అంటే ప్రతి ఒక్క క్లాసు 6th class top సర్కిల్లో 10 మందికి తీస్తారు. అదేవిధంగా 7th class 10 మంది, 8th class 10 మంది, 9th class 10 మంది. ఆ రకంగా మ్యాక్సిమం ఒక పోస్టల్ సర్కిల్ అంటే మన స్టేట్, ఒక స్టేట్ నుంచి 40 మంది, 40 ఎంట్రీస్ ఉంటాయి. ప్రతి క్లాస్కి 10 ఎంట్రీస్ తగ్గకుండా ఉంటాయి. 10 10 10 10 ఆ రకంగా మొత్తం 40 మందికి స్కాలర్షిప్ ఇస్తారు. ఎంత ఇస్తారు స్కాలర్షిప్? ఈ స్కాలర్షిప్ నెలకి 500 రూపాయలు చొప్పున ఆ సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయలు వాళ్ళకి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ఒక సంవత్సరం అన్నమాట. ఇది ఫిలాటలీ ఐటెంలో భాగంగా ఉన్నటువంటి దీన్ దయాళ్ స్పర్శ యోజన గురించి ఉన్న వివరాలు.